హలో ఫ్రెండ్స్, నమస్తే. మహిళలకు ఎస్‌బీఐ గుడ్ న్యూస్. నెల రోజులు ఉచితంగా ట్రైనింగ్, ఆపై డబ్బులు. నేటి సమాజంలో పురుషులతో సమానంగా మహిళలు సైతం కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఎందరో మహిళలు ప్రస్తుతం స్వయం ఉపాధిలో రాణిస్తున్నారు. ఇప్పటి కాలంలో మహిళ రాణించలేని రంగం అనేది ఏదీ లేదని చెప్పవచ్చు. అందుకే పలు కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కుకోవడంలో మహిళలదే కీలక పాత్ర అని చెప్పవచ్చు. అయితే మహిళలకు స్వయం ఉపాధిలో రాణించేందుకు ప్రస్తుతం ఎన్నో శిక్షణ కేంద్రాలు ఉన్నాయి. ఈ శిక్షణ కేంద్రాలు మహిళలకు ఉచితంగా టైలరింగ్ శిక్షణకు మహిళల నుండి ఆదరణ అధికంగానే ఉందని చెప్పవచ్చు. ఈ సందర్భంగా సంగారెడ్డిలో ఎస్‌బీఐ స్వయం ఉపాధిలో భాగంగా మహిళలకు ఉచితంగా టైలరింగ్ శిక్షణ అందిస్తున్నారు. ఈ శిక్షణలో పాల్గొనేందుకు మహిళలు ఆసక్తి కనబరుస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. టైలరింగ్లో కూడా 30 రకాల టైలరింగ్పై శిక్షణ అందిస్తున్నట్లు ట్రైనింగ్ డైరెక్టర్ ప్రసాద్ తెలిపారు. నెల రోజుల పాటు శిక్షణలో టైలరింగ్పై మహిళలు స్వయం ఉపాధి పొందే విధంగా కృషి చేస్తున్నట్లు ట్రైనింగ్ డైరెక్టర్ ప్రసాద్ పేర్కొన్నారు. అలాగే టైలరింగ్ శిక్షణ పూర్తయిన అనంతరం మహిళలకు ధృవీకరణ పత్రంతో పాటు రుణ సదుపాయం కల్పించడం జరుగుతుందన్నారు. అంటే ఉచితంగా ట్రైనింగ్ తీసుకున్న తర్వాత రుణం రూపంలో డబ్బులు లభిస్తాయి. ఏదేమైనా నేటి కాలంలో మహిళలు స్వయం ఉపాధి రంగం రాణించేందుకు ఇటువంటి శిక్షణా సంస్థలు కృషి చేయడం అభినందనీయం.